స్వీయ క్రమశిక్షణ. ఈ మాట వినగానే చాలామందికి అదొక పెద్ద భారంలా అనిపిస్తుంది కదా. కానీ Brian Tracy ప్రకారం ఇది విజయానికి అత్యంత శక్తివంతమైన సాధనం. అయితే ఆ భారాన్ని శక్తిగా ఎలా మార్చుకోవాలో ఈ విశ్లేషణలో చూద్దాం. ఈ మాట మనందరికీ చాలా సుపరిచితమే. రేపు మొదలు పెడతాను. ఇది కేవలం ఒకరోజు వాయిదా వేయడం మాత్రమే కాదు, అంతకంటే చాలా లోతైనది. ఇది ఒక అలవాటు, మన ఎదుగుదలను నిశ్శబ్దంగా ఆపేసే ఒక ఆలోచన విధానం. అసలు ఈ చిన్న మాటలకి మనల్ని ఆపేంత శక్తి ఎక్కడనుంచి వస్తుంది? ఈ సింపుల్గా అనిపించే సాకులు మన పెద్ద పెద్ద లక్ష్యాలను ఎలా దెబ్బతీస్తాయో కొంచెం లోతుగా చూద్దాం. మన ఎదుగుదలకి అసలైన శత్రువు బయటెక్కడో లేదు. మన అడ్డంకి బయట పరిస్థితులు కాదు, మనం మనకు చెప్పుకునే సమర్థనలే. ఈ సాకులలో ఉన్న అసలు ప్రమాదం ఏంటంటే అవి వినడానికి చాలా సహేతుకంగా అనిపిస్తాయి. ఈరోజు చాలా అలిసిపోయాను అని చెప్పుకోవడంలో తప్పేముంది? ఆ క్షణానికి అది నిజమే అనిపించొచ్చు. కాని ఇలాంటి చిన్న చిన్న వాయిదాలే మన దీర్ఘకాలిక లక్ష్యాలను పూర్తిగా దెబ్బతీస్తాయి. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం అది మనల్ని రెండు దారుల్లో ఒకదానివైపు నెడుతుంది. సాకులు చెప్పడం మన వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే మార్గం వైపు తీసుకెళ్తే, క్రమశిక్షణతో పనిచేయడం దాన్ని పటిష్టం చేసే మార్గంలో నిలబెడుతుంది. సరే, మరి ఈ బలహీనపరిచే మార్గాన్ని వదిలేసి మనల్ని మనం ఎలా బలపరుచుకోవాలి? దానికి సమాధానం ఒక్కటే, క్రమశిక్షణ. దీన్ని ఒక శిక్షలా కాకుండా విజయానికి మాస్టర్ కీగా చూడటం మొదలుపెట్టాలి. క్రమశిక్షణ అంటే ఏంటి? చూడండి, ఈ నిర్వచనం ఎంత స్పష్టంగా ఉందో. మనకు మూడు ఉన్నా లేకపోయినా చెయ్యాల్సిన పనిని చెయ్యగలగడమే స్వీయ క్రమశిక్షణ. ఇది టాలెంట్ కన్నా, తెలివితేటల కన్నా, చివరికి అదృష్టం కన్నా కూడా ఎంతో ముఖ్యమైనది. దీన్నే ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒకే రకమైన స్కిల్స్ ఉన్న ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు అనుకుందాం. ఒకరు మోటివేషన్ వస్తేనే పనిచేస్తారు. మరొకరు అసౌకర్యంగా ఉన్నా, ఇష్టం లేకపోయినా పనిని పూర్తి చేస్తారు. కొంతకాలం గడిచేసరికి క్రమశిక్షణ ఉన్న ఉద్యోగి వేగంగా ఎదుగుతాడు, నమ్మకాన్ని గెలుచుకుంటాడు, ఉన్నత స్థాయికి వెళ్తాడు.
అయితే క్రమశిక్షణకు అసలు పునాది ఎక్కడ మొదలవుతుంది? కేవలం మన సంకల్ప బలం నుంచే కాదు, మన జీవితం మీద మనకు పూర్తి బాధ్యత, అంటే హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత ఉంది అని అంగీకరించడం దగ్గర మొదలవుతుంది.
క్రమశిక్షణ లేనప్పుడు మనసు ఎలా ఆలోచిస్తుందో చూడండి. ఇది నాకే ఎందుకు జరుగుతోంది అని అడుగుతుంది. తప్పుని వేరే వాళ్లమీద నెట్టేయడం చాలా సులభం. బాస్ మీదో, ఎకానమీ మీదో, పరిస్థితుల మీదో నిందవేసి మన శక్తిని మనమే వాళ్లకిచ్చేస్తాం. ఇది మనల్ని అక్కడే ఆపేస్తుంది.
కాని ఎప్పుడైతే క్రమశిక్షణ మనస్సులోకి వస్తుందో ప్రశ్నలు పూర్తిగా మారిపోతాయి. నేను ఇంకా బెటర్గా ఏం చేయగలను, ఈరోజు నా చేతుల్లో ఏముంది అని అడుగుతుంది. చూసారా, ఆ క్షణంలోనే పవర్ మొత్తం మళ్లీ మన చేతుల్లోకి వచ్చేసింది. ఇక్కడ చాలామంది ఒక పెద్ద పొరపాటు చేస్తారు. ఆత్మవిశ్వాసం ఉంటే క్రమశిక్షణ వస్తుంది అనుకుంటారు. కాని నిజానికి అది పూర్తిగా రివర్స్. క్రమశిక్షణ నుంచే ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుందో చూడండి. ఇది చాలా సింపుల్. ముందుగా మనకు మనమే ఒక చిన్న మాట ఇచ్చుకోవాలి. దాన్ని నిలబెట్టుకోవాలి. అది పొద్దున్నే లేవడం లాంటి చిన్న విషయమైనా సరే. ఒక్కసారి అలా చేశామంటే మనమీద మనకే గౌరవం పెరుగుతుంది. ఈ ఆత్మగౌరవమే నెమ్మదిగా నిజమైన కాన్ఫిడెన్స్గా మారుతుంది. ఆ కాన్ఫిడెన్స్ మనల్ని బలమైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైన, కాస్త వింతగా అనిపించే ఐడియా ఉంది. అదే ఫ్రీడమ్ పారాడాక్స్. క్రమశిక్షణ అంటే బంధనం అనుకుంటాం కదా, కానీ నిజానికి అదే మనకు స్వేచ్ఛనిస్తుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే క్రమశిక్షణ అంటే ఒక రకమైన జైలు, మన స్వేచ్ఛను హరించే ఒక బంధనమని. ఇది చాలామందిని వెనక్కిలాగే ఒక పెద్ద అపోహ. కానీ Brian Tracy చెప్పే నిజమేంటంటే స్వీయ క్రమశిక్షణ మనకు స్వేచ్ఛనిస్తుంది, మన నుంచి తీసుకోదు. ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఫైనాన్షియల్ డిసిప్లిన్ పాటిస్తే అప్పులు, టెన్షన్ల నుంచి స్వేచ్ఛ వస్తుంది. హెల్త్ విషయంలో క్రమశిక్షణతో ఉంటే ఎనర్జీతో ఆరోగ్యంగా బ్రతికే స్వేచ్ఛ దొరుకుతుంది. సమయాన్ని సరిగ్గా మేనేజ్ చేసుకుంటే స్ట్రెస్, కంగారు నుంచి స్వేచ్ఛ పొందుతాం. సింపుల్గా చెప్పాలంటే క్రమశిక్షణ ఉంటే జీవితం మన కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే జీవితం మనల్ని కంట్రోల్ చేస్తుంది. సరే, ఇదంతా బాగుంది. మరి ఇవన్నీ ఆచరణలో పెట్టడానికి మన ఆలోచనా విధానాన్ని మార్చేసే ఆ ఒక్క ప్రశ్నేంటి? ఈ పుస్తకంలోని మొత్తం సారాంశం ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. ఈరోజు కష్టంగా అనిపించే పనిని క్రమశిక్షణతో చేస్తే మన భవిష్యత్తు చాలా సులభంగా మారుతుంది. స్వల్పకాలిక అసౌకర్యం దీర్ఘకాలిక స్వేచ్ఛను ఇస్తుంది.
కాబట్టి ఈ విశ్లేషణను ఒకే ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ క్షణంలో మనం తప్పించుకుంటున్న ఆ ఒక్క క్రమశిక్షణా చర్య ఏది? ఆ ఒక్క పనిని గుర్తించి దాన్ని మొదలుపెడితే చాలు, అదే అన్నింటినీ మార్చేయగలదు.
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.